Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీతో అండి. అదేంటంటే punugulu. ఈ పునుగుల్ని మనకి ఎలాంటి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు. అలాగే మైదా పిండి కూడా అవసరం లేదండి ఈ పునుగులకి. హెల్దీ వేలో సింపుల్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అప్పటికప్పుడు 15 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. చూసారా, ఈ punugulu పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి చాలా సాఫ్ట్గా, చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ పునుగుల కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోకి మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఒక 2 కప్స్ వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు పెరుగు వేసుకోండి. ఇది పుల్ల పెరుగు కాదండి, నార్మల్ పెరుగే. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ కూడా వేసుకోవాలి. కానీ ఇలా మెత్తగా అయితే గ్రైండ్ అయిపోవాలండి మనకి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ గ్రైండ్ చేసి పెట్టుకుందంతా ఈ బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక మీరు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి, అలాగే ఒక పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకోండి. ఈ బియ్యపిండి వేసుకోవటం మూలంగా punugulu చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే అస్సలు ఆయిల్ పీల్చవు. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టు ఉప్పును వేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియోని కనుక మీరు లైక్ చేయకపోతే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అంతా మిక్స్ చేసుకోవాలి. నాకైతే మొత్తం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పట్టిందండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ పాటు ఈ పిండినంతా నాననివ్వాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసేసుకుని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ వరకు జీలకర్ర. జీలకర్ర అస్సలు స్కిప్ చేయకండి, పునుగులకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఒక పావు చెంచా వరకు వంట సోడా వేసుకోండి. మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఈ వంట సోడా వేస్తే మన punugulu అనేవి గుల్లగా వస్తాయి. మీకు వంట సోడా కనుక వేయటం ఇష్టం లేకపోతే పుల్ల పెరుగుని యాడ్ చేసుకోండి. ఈ బ్యాటర్ అనేది మనకి punugulu వేసే కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ బ్యాటర్ అనేది ఉండాలి మనకి.
ఒకవేళ మీకు పిండి కనుక పల్చనైతే ఒక 2 స్పూన్లు బియ్య పిండి యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పునుగుల్ని ఈ విధంగా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకోండి. మీకు కావాలంటే పెద్ద సైజు కూడా వేసుకోవచ్చు. ఇలా పునుగులు వేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఈ పునుగులన్నీ మంచి కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మాత్రమే ఫ్రై చేసుకోండి. లేదంటే హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకవు. చూసారా, ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇట్లా ప్లేట్లోకి తీసుకున్న పునుగుల్ని మీరు ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. టమాటా, పుట్నాలు, అలాగే పల్లి చట్నీ, దేంతో అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ పుట్నాల చట్నీతో సర్వ్ చేసుకున్నా. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching.